హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Paddu's beautiful world అండి. ఈ వీడియో వచ్చేసి మంగళవారం రోజుదండి. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నేనేం చేసుకున్నాను అనేది చూపిస్తానండి ఈ వీడియోలో. అలాగే ముగ్గు ఎట్లా ఉందో చెప్పండి. ముగ్గు అయితే నాకైతే ఈరోజు చాలా బాగా నచ్చిందండి. మురి నేను వచ్చేసి పురి ముగ్గులే ఎక్కువ వేస్తానండి, నాకేమో అవి ఇష్టము. అంటే డిజైన్ ముగ్గులు కూడా వేస్తాను, చాలా తక్కువ. ముగ్గు చూడండి, ఐదు చుక్కలు ఐదు వరుసలు ఎంత బాగుందో. మంగళవారం శుక్రవారం ముగ్గులో ఏదో ఒక రకంగా కమలాలు వచ్చేటట్టే చూసుకుంటాను. అలాగే ఈ ముగ్గు వేసేసుకున్నాను ఉదయాన్నే, ఇంటి ముందరంతా కల్లాపు చల్లేసుకొని. తర్వాత తులసమ్మ కోట దగ్గర కూడా ఈరోజు మా పాప అనేది వేసింది, చిన్న ముగ్గు వేసుకుంది. నేను వేస్తానంటే సరేలే వేయి, నేర్చుకుంటూ ఉంటేనే కదా ఆడపిల్లలకి ఈ కాలంలో అన్నీ రావాలండి. ముగ్గు అంటే వాళ్ళు చిన్నగా వేసినారు బాగలేదు అని మనం వాళ్ళకు నువ్వు వద్దులే వేయొద్దు అని చెప్పకుండా వాళ్ళకు వచ్చింది మీరు వేస్తూ ఉండండి, ట్రై చేయండి, వచ్చిన కాడికి సరేలే బాగుంది, వాళ్ళు బాగా వేయకపోయినా కూడా బాగుంది అని చెప్పేటట్టు మనం చెప్తూ ఉంటే వాళ్ళు కూడా కొంచెం కొంచెం వేస్తూ వేస్తూ అలవాటు చేసుకుంటారు. పెద్దగైనాక వాళ్ళకు కూడా ముగ్గులు అనేది బాగా నేర్చుకుంటారు. ఇంటి ముందు ఆడపిల్లలంటే మనకి ఇంటి ముందర ముగ్గులు, చేతులకు గోరెంట్లకు డిజైన్లు పెట్టుకునేటివి అవి బాగా నేర్చుకుంటే బాగుంటుందండి ఈ కాలంలో. అలాగే ఇలా చూడండి, మా పాప ఈ ముగ్గు అనేది పెట్టింది. సరేలే నువ్వు పెట్టు, నేర్చుకో, చిన్న చిన్నగా వచ్చిన కాడికి పెట్టని చెప్పా, అది పెట్టేసింది. అలాగే ఈరోజు ఉదయం టిఫిన్ వచ్చేసి ఈరోజు సంకటి చేసినానండి, రాగి సంకటి చేసినాను. వా ఈ ఎండల కాలం ఉన్నాయి కాబట్టి మేము సంకటి అనేది వారంలో రెండు మూడు సార్లు కంపల్సరీగా తింటామండి. ఉదయం పూట టిఫిన్కి అయితే బాగా ఎక్కువ తింటాము. ఇక్కడ చూడండి, రాగి సంకటి చేసి చింతపండు కారం అనేది నూరానండి. చింతపండు కారం పల్లీలతో చేస్తామండి, చాలా అంటే చాలా బాగుంటుందండి సంకట్లోకి. తప్పకుండా ఎవరైనా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పల్లీలు వేయించుకున్న తర్వాత దాన్ని మనం చల్లగైన తర్వాత మిక్సీ పట్టేటప్పుడు ఉప్పును కారము సరిపడా మిక్సీ పట్టేసుకొని, అలాగే చింతపండు అనేది కొంచెం నానబెట్టుకొని ఆ చింతపండు నాన్న చింతపండుతో సహా నీళ్ళు వేసి మిక్సీ పట్టుకుంటే ఇలా జోరిగా పచ్చడి పల్లీల పచ్చడిలాగా అవుతుందండి. దాంట్లో మనం ఆనియన్స్ అనేది కట్ చేసుకొని పచ్చివే వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. సంకటికి కొంతమంది జోరుగా పచ్చడి అనేది లూజ్గా ఇష్టపడతారండి, కొంతమంది గట్టిగానే ఇష్టపడతారండి. ఇది ఎండల కాలం జోరుగా ఉంటే కొంచెం నీళ్ళు ఎక్కువైతే సద్ది వాసన వస్తుంది అనుకోని గట్టిగానే పెడతానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి, మనం ఎట్లయినా తీసుకోవచ్చు. సంకటికి సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. అసలు ఈ కాంబినేషన్లో తింటే వేరే లెవెల్ అండి, అంతా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఎవరన్నా ఈ పల్లీల పచ్చడితో చింతపండు కారము రాగి సంకటి కాంబినేషన్. అలాగే ఇంకా టిఫిన్ తిన్న తర్వాత ఈరోజు మంగళవారం అనేది మాకు కంపల్సరీగా ఇంట్లో నాన్ వెజ్ అనేది ఉంటుందండి. ఇక్కడ పిల్లలు chicken biryani అడిగినారు, చేశానండి. ఇక్కడ చికెన్ అనేది ముందుగా గంట సేపు నానబెట్టి కలిపి పెట్టేసుకున్నానండి. చికెన్ మంచిగా కడుక్కొని ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ధనియాల పొడి, పెరుగు, నిమ్మకాయ, కొంచెం నూనె వేసి కలిపేసి పక్కన పెట్టేసుకున్నామండి. అలాగే ఇక్కడ మటన్ అనేది కర్రీ చేశానండి, కుక్కర్లో పెట్టాను, తొందరగా అయిపోతుందని మటన్ కూర కూడా చేసినానండి. అలాగే ఇక్కడ ఇవి వచ్చేసి బాస్మతి రైస్ అండి. గంట సేపు అర్ధ గంట సేపు నానబెట్టానండి. చికెన్ గంట సేపు నానబెట్టుకున్నా, అర్ధ గంట సేపు బియ్యం అనేది నానబెట్టుకున్నా అండి. ఇక్కడ కొత్తిమీర, పుదీనా, మెంతికూర అనేది పుదీనా అదే బిర్యానీకి పెట్టుకున్నానండి. రైస్కి మెంతికూర వేయలేదు, కొత్తిమీరను పుదీనా వేశాను. మటన్లో మెంతికూర వేస్తాను కాబట్టి అన్నీ కన్ఫ్యూజ్ అయిపోతున్నాను. ఇక్కడ చూడండి, నీళ్ళు పెట్టుకున్నాను అన్నానికి అనేది. అన్నంలో మనం బిర్యానీ మసాలా అనేది అన్నీ వేసేసి చే తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసి కొంచెం నూనె పోసి అండి, కొంచెం ఉప్పును, మళ్ళీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టును వేసి కొంచెం బిర్యానీ మసాలా వేసేస్తే ఇంకా నీళ్ళు ఉడికిన తర్వాత మనం ఆ బియ్యం అనేది వేసుకుంటే సరిపోతుందండి. నిమ్మకాయ నూనె వేస్తే బియ్యం అనేది బాగా మంచిగా తెల్లగా అతుక్కోకుండా వస్తాయండి. అక్కడ అలాగే ఇక్కడ ఇంకా చికెన్ అనేది ఉడుకుతుందండి. చూడండి, దాంట్లో నీళ్ళు పోయకుండా మనం గంట సేపు నానబెట్టుకుంటాం కాబట్టి అన్నీ వేసేసి బాగా మంచిగా ఉడుకుతుందండి. నీళ్ళు వేయకుండా ఉడికించుకోవాలి. అక్కడ చికెన్ ఉడికి పెట్టుకోవాలి, ఇక్కడ అన్నానికి రైస్ అనేది పెట్టాలండి. మనం ఇక్కడ చికెన్ ఉడికే లోపల చికెన్ పొయ్యి మీద పెట్టిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత అన్నానికి పెట్టేసుకున్నామంటే మంచిగా అన్నం నీళ్ళు ఉడికి అన్నం నీళ్ళు ఉడికేసి మనం ఏసట్లో బియ్యం వేసే లోపల మళ్ళీ అన్నం ఉడికిన లోపల మనకి చికెన్ ఉడికిపోతుందండి. ఇక్కడ నాకు నీళ్ళు అనేది ఎసరు ఉడికిపోయిందండి. తర్వాత ఇప్పుడు అన్నం బియ్యం అనేది వేస్తున్నాను. బియ్యం నీళ్ళు లేకుండా వేసేస్తే మనకు మంచిగానే ఉడుకుతుందండి. బియ్యం అనేది మనం బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు, లేకుంటే పాత బియ్యం మనము పాత బియ్యం అయినా తీసుకోవచ్చు అండి. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎక్కువ ఖర్చు లేకుండా మనము బయట హోటల్లో తిన్నంత టేస్టీగానే వస్తుందండి తక్కువ ఖర్చుతో. మనం ఒకసారి హోటల్ నుంచి ఒక ఒకసారి తెచ్చుకుంటే ఒక పూటకే తింటాం. మనం ఇంట్లో చేసుకుంటే అదే ఖర్చుతో రెండు పూట్ల తింటామండి. అలాగే టేస్ట్గా వాళ్ళు ఎలా చేస్తారనే ఫీలింగ్ కన్నా మనం ఇంట్లో చేసుకుంటే మనం నచ్చినట్టు మనం టేస్టీగా చేసుకుంటాం, హెల్తీగా కూడా చేసుకుంటాం. కాబట్టి తక్కువ మసాలాలతోనే ఇంట్లోనే సేమ్ హోటల్లో వచ్చినంత టేస్టీగానే ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రెండు నెలలకు ఒకసారి నెలకు ఒకసారి అట్లా చేస్తూ ఉంటానండి బిర్యానీ అయితే. ఎక్కువ అయితే చేయను, మామూలుగా కర్రీస్ చేస్తాను. ఇంక ఇక్కడ బియ్యం అనేది వేసానండి. అది అన్నం మనకు ఉడుకుబట్టే లోపల ఇక్కడ చికెన్ కూడా మనకు అడుగంటకుండా అప్పుడప్పుడు కలుపుతూ ఉంటే చూడండి ఇంకా గ్రేవీగా ఉంది కదా, చికెన్ మొత్తం ఉడుకుతుంది అన్నాక గ్రేవీ దగ్గరకు పడుతుంది అనే టైంలో ఆ చికెన్ అనేది కొంచెం గిన్నెకు అనేది పక్కకు తీసుకొని పెట్టుకోవాలండి. ఇక్కడ ఇంకా అన్నం అనేది ఉడుకు పట్టలేదు, కానీ అప్పుడప్పుడు కలుపుతుంటే కింది అడుగంట ఏమన్నా ఒకటే లెవెల్లో ఉడుకుతుంది అన్నము. అందుకని ఇక్కడ ఇంకా ఒకసారి కలిపేసి మనం అట్లా పెట్టేస్తే సరిపోతుంది. అలాగే చికెన్ కూడా కలుపుకుంటూ ఉండాలి. ఏం పెద్ద పని లేదండి. మనం బియ్యం ఒకటి ఒక అర్ధగంట నానబెట్టుకోవాలి, చికెన్ ఒకటి మనం కలిపి గంట నానబెట్టుకుంటే ఇంకా ఈ పని అంతా ఈజీగా చేసుకోవచ్చు అండి. అర్ధగంటలో రెడీ అయిపోతుందండి. చూడండి ఇక్కడ అన్నం అనేది ఉడకపట్టింది. ఇంకా ఫిఫ్టీన్ పర్సెంట్ ఉడికిందండి. నాకు ఇంకా ఉడకాలండి. మనకు అన్నం అనేది ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాతనే అప్పుడు మనం చికెన్లో వేసినామంటే దమ్ పెట్టేసినామంటే దమ్ బిర్యానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈజీగా చేసుకోవచ్చు అండి, పెద్ద పని ఏం కాదు. అన్నం ఇంకా ఉడుకుతూ ఉంది. ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ఒకసారి కలుపుతూ ఉంటే కిందిది పైకి పైది పైకి అంత కరెక్ట్గా ఉడుకుతుంది అన్నం అనేది. ఈజీగా చేసుకోవచ్చు అండి. ఇక్కడ అన్నం అనేది ఇంకా ఉడుకుతుందండి, కలుపుతూ ఉన్నాను. ఉడికిన తర్వాత మనము ఎయిటీ పర్సెంట్ ఇట్లా అన్నం పట్టుకుంటే మనకు అప్పుడే తెలుస్తుందండి మొత్తం ఉడకక ముందుకే ఎయిటీ పర్సెంట్ ఉడికిందా లేదా అనేది. అది చూడండి ఇప్పుడు చికెన్ అనేది ఉడికేసిందండి. సగం గిన్నెకు కొంచెం తీసి పెట్టుకున్నానండి. అలాగే బ్రౌన్ ఆనియన్స్ అంటే మొత్తం ఎర్రగా వేయించలేదు, మా బాబు వేయించినాడు, వాడు కొంచెం తొందరగా తీసేసినాడు. ఇప్పుడు అన్నం అనేది ఉడికిందండి, తీసేస్తున్నాను. చికెన్ తీసి పక్కన గిన్నెలో పెట్టుకున్నాను కదండి, అది ఒక లేయరు అడుగున చికెన్ ఉందండి. ఇప్పుడు సగం తీసాను, పక్కన గిన్నెలో పెట్టుకున్నాను. సగం చికెన్ మన స్టవ్ మీద పెట్టుకున్న డేక్షలో ఉందండి. దాని మీద అంత లెవెల్గా పరిచేసి ఇప్పుడు అన్నం అనేది ఇంకా ఉడికిందండి. ఇలా మనం ఎయిటీ పర్సెంట్ ఉడికింది. ఈ అన్నాన్ని తీసేసి ఇప్పుడు మనం డేక్షలు అనేది వేస్తాము. నీళ్ళు ఎక్కువ మొత్తం అంతా వంచేసేయాలండి, నీళ్ళు లేకుండా దాంట్లో మనం చికెన్లో వేసుకోవాలండి. ఈ మంట అనేది మనం అన్నం అంతా తీసే వరకు మంట అట్లనే పెట్టుకోవాలి, ఉడుకుతూ ఉండాలా. అలాగే మనం లెవెల్గా వేసేసుకోవాలండి. ఇక్కడ నేను మూడు నాలుగు గంటలు వేసాను. సగం అన్నము చికెన్ మీద వేసేసేయాలండి. సగం అన్నం వేసిన తర్వాత మనం లెవెల్గా పరిచేసి మళ్ళీ ఒకసారి ఉల్లిపాయలు, కొత్తిమీర, అవి బిర్యానీ మసాలా కొద్దిగా వేసేసి చికెన్ పక్కన గిన్నెలో పెట్టుకున్నాం కదా తీసి పెట్టుకునేది, దాని మీద వేస్తే సరిపోతుంది. ఇక్కడ చూడండి ఇలా వేస్తున్నాను. కొంచెం కొంచెం ఒక గిన్నె నిండా మొత్తం నీళ్ళంతా దేవేసి తీస్తూ ఉండాలి. అంతవరకు మనకు అన్నం అనేది మంట ఉడుకుతూనే ఉండాలండి. ఉడుకుతూనే ఉంటే స అన్నం అనేది నార్మల్ అనేది పట్టదండి. వేస్తూ ఉండాలి, తొందరగానే అయిపోతుంది. ఒక రెండు నిమిషాల్లో వేసేసుకుంటాం కూడా. ఇది స్టవ్కు చికెన్కి అయితే మంట పెట్టలేదండి. అది స్టవ్ చికెన్ ఉడికిన తర్వాత మంట స్టవ్ పని చేసేసి గిన్నెలకి కర్రీ తీసుకున్నాక సగం కూర డేక్షలు అనేది పెట్టినాను. ఇప్పుడు చూడండి అన్నం అంతా సగం వేసానండి. సగం అంటే అన్నం ఇలా పరిచేసాను. ఇప్పుడు ఆనియన్స్ అనేది వేస్తున్నానండి. వేయించుకున్నాను బ్రౌన్ ఆనియన్స్ వేసిన తర్వాత చికెన్ కూడా వేస్తానండి. ఇప్పుడు అంతా చికెన్ మొత్తం లెవెల్గా వేసేసేయాలండి. పక్కన గిన్నెకి తీసుకునేది వేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇక్కడ వేసేస్తున్నా. ఇక్కడ మా బాబు వేస్తున్నాడు వీడియో, వాడు తీయమంటే నేను నేనే వేస్తాను, నువ్వే వీడియో తీసుకొని వాడే వేస్తున్నాడు. కూర అంతా అన్నం అంతా నేను చేసినానండి. ఇది ఒకటి గిన్నెలో ఒకటి వేసేటప్పుడు ఒకటి తీరా అంటే ట్రైపాడ్కి పెట్టుకోలేదు.
వాడే వేస్తున్నాడు, నేను చేస్తానని. అలాగే చూడండి ఇప్పుడు మిగిలిన చికెన్ కూడా ఇక్కడ వేసేసాను. ఇక్కడ ఇలా వేసుకుంటే ఏంటంటే మనకి ఫుడ్ కలర్ వాడాల్సిన అవసరం లేదండి. ఫుడ్ కలర్ కొంచెం అంత హెల్త్కి మంచిది కాదంటారు కాబట్టి నేను ఫుడ్ కలర్ అయితే అస్సలు వాడనండి. ఇప్పుడు ఆ చికెన్ అంతా లెవెల్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన అన్నం అంతా మొత్తం ఆ డేక్షలో వేసేసేయాలండి. మనం ఈ బిర్యానీ చేసుకునేటప్పుడు కొంచెం పెద్ద డేక్ష తీసుకుంటే మనకి ఇలా పరచడానికి బాగుంటుంది, బాగా గిన్నె కూడా బాగా కరెక్ట్గా పడుతుంది, మనం కలుపుకోవడానికి కూడా మెత్తగా కాకుండా ఈజీగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా మనం కొంచెం అంటే పెద్ద డేక్ష ఉంటే బాగుంటుంది, ఫ్రీగా ఉండ మనకు కలపడానికన్నా అన్నం అయిన తర్వాత అలా బాగుంటుందని ఈ డేక్ష తీసుకున్నాను. ఈ ఎసరికి అనేది ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, అది తీసుకున్నానండి. మరీ పెద్ద డేక్ష ఇంకోటి ఎందుకులే అని అది తీసుకున్నాను. ఇలా చూడండి మొత్తం అంతా అన్నం అంతా వేసేసాను. ఇంకా మొత్తం వంచేసి దాంట్లో నీళ్ళు ఏం లేకుండా అన్నం అంతా వంచి లెవెల్ చేసిన తర్వాత ఇప్పుడు కొద్దిగా బిర్యానీ మసాలా అండి, తర్వాత పుదీనా కొత్తిమీర వేసేయాలండి. వేసిన తర్వాత ఒక్క స్పూన్ నెయ్యి, ఇవి అన్నీ కొంచెం క్లిప్పులు అక్కడక్కడ మిస్ అయినట్టు ఉన్నాయి. తర్వాత మనం అన్నం ఉడికించుకున్న నీళ్ళు ఉంటాయి కదండి, బియ్యము ఉడకబెట్టుకునేటివి, అవి కొంచెం ఏమంటే పైన ఇట్లా ఒక గెంట, మన పప్పు గెంట ఉంటుంది కదా, దాన్ని నేను ఇట్లా మొత్తం అంతా చేత అంతా ఒకటిసారి కలిపితే పైన అన్నం అనేది గట్టిగా లేకుండా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. కింద ఎట్లా ఉడుకుతుందో పైన కూడా అట్లే ఉడుకుతుంది కాబట్టి కొంచెం నీళ్ళు అనేది చిలకరి చేసినా అండి. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద రొట్టెల పెనం అనేది పెట్టానండి. రొట్టెల పెనం పెట్టేసి దాని మీద ఇప్పుడు డేక్ష పెట్టానండి. డేక్ష పెట్టిన తర్వాత చిన్నది రోల్ అండి. రోల్ పెట్టిన తర్వాత ఐదు నిమిషాలు మంట హైలో పెట్టాలండి. ఐదు నిమిషాల తర్వాత మంట మీడియంలో పెట్టేసుకోవాలండి. మొత్తం మీడియంలో పెట్టేసి పదహైదు నిమిషాలు మొత్తం అంతంగా అట్లనే మీడియంలో పెట్టేసినామంటే మనకు రొట్టెల పెన్నం ఉంది కాబట్టి కింద అడగంటకుండా ఉంటుందండి. పదహైదు నిమిషాల తర్వాత మనం స్టవ్ బంద్ చేసిన తర్వాత ఒక పది నిమిషాలు అట్లనే మూత తెరచకుండా పెట్టేసేయాలండి. అలా మూత పెట్టకు పెట్టేసి మనం పది నిమిషాల తర్వాత మనం చూస్తే చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. నేను ఎక్కడ ఫుడ్ కలర్ అనేది వాడలేదండి. మనకు చికెన్కి వేసుకున్న గ్రేవీ కర్రీయే సరిపోతుందండి. మీకు ఇంక ఇది కావాలంటే అట్లనే ఒక సైడు నుంచి మనం సర్వ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం కూర చేసుకుంటాం కదా సపరేటు, ఒక సైడ్ నుంచి తీసుకున్నా సరిపోతుందండి. లేదు మాకు మొత్తం అంతా అన్నం అన్నానికంతా ఉండే మసాలా అంతా పట్టాలి అంటే ఇలా కలపడం కూడా చూ కలుపుకుంటే కూడా మొత్తం మనకు ఫుడ్ కలర్లో మనం బయట ఎలా కొనుక్కుంటే కలర్ కలర్గా ఉంటుందో బిర్యానీ అనేది అలా వస్తుందండి. మీకు వీడియోలు చూడడానికి మొత్తం ఇట్లా కలిపేస్తున్నాను. మామూలుగా అయితే ఒక సైడ్ నుంచి పెట్టుకున్నా సరిపోతుంది, కలుస్తుందండి. కింద మనకు చికెన్ ఉంది, మధ్యలో చికెన్ ఉంది, పైన ఒకటి రైస్ ఉంది కదా, అలా కలిపేస్తే మనం ఒక సైడ్ నుంచి పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి మటన్ కర్రీ చేసినాను. ఇంకా మటన్ కర్రీను బిర్యానీ కాంబినేషన్ సూపర్ అండి. మనం ఇంట్లోనే తక్కువ ఖర్చుతో ఇలా చేసుకుంటే గిన పిల్లలు రెండు పూటలు అనేది తింటారండి, కడుపు నిండా తింటారు.
అలాగే మనం ఒక హోటల్లో కొనుక్కొచ్చుకుంటే ఒక పూటకే సరిపోతుంది. అయినా వాళ్ళు ఎలా చేస్తారో అని కొంచెం టేస్ట్ భయం అనేది కూడా ఉంటుంది. అందుకని నేను ఇంట్లోనే చేయడానికే ఎక్కువ ఇష్టపడతాను. చూడండి ఎంత బాగుంది అసలు, ఎక్కడ అన్నం అనేది మెత్తగా లేదండి, చాలా పొడి పొడిగా ఉంది అసలు. బాస్మతి రైస్ తీసుకు మామూలు రైస్తో కూడా సేమ్ ఇట్లానే చేసుకోవచ్చండి, అంతా బాగా వస్తుందండి చికెను. ఇక్కడ మటన్ కర్రీ మా అసలు చికెన్ తెంపుతా ఉంటే కూడా మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుందండి, ఈజీగా అవుతుందండి. చూడండి అలా అంతా బాగుంటుందండి అసలు, ఎంత బాగుందో మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చెప్తాను. అలాగే మన నా ఈ వీడియోలో chicken biryani ఎలా ఉంది అనేది, నా ముగ్గు ఎలా ఉంది అనేది చెప్పండి. ఇలా ఆనియన్ పెట్టుకొని కాంబినేషన్ తింటే అంత బాగుంటుందండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఈ chicken biryani ఎవరైనా చేసుకోవచ్చండి, బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చండి, ఎంత ఈజీగా చేసుకోవచ్చండి. అంతే ఏమంటే ఒకటి గుర్తు, మీరు అరకిలో రైస్ తీసుకుంటే అరకిలో చికెన్ తీసుకోండి, అంతే కరెక్ట్ కొలత అండి. మీకు ఇంకా టేస్ట్ అనేది ఉప్పు కారం చికెన్కి ఎంత మీ ఇష్టం అండి, అంత ఈజీగా చేసుకోవచ్చు. నేను ఆ వీడియో చూస్తూ కూడా chicken biryani ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.